వాస్తవానికి చెప్పాలంటే మీడియాలో ఉన్నంత అధ్వానం వచ్చినంత అధ్వానంగా లేదు. నేను కూడా ఏదో ఊహించుకుని వచ్చాను. అయితే ఆకస్మిక తనిఖీ అయినప్పటికీ కూడా ముందు నేను చూసింది పరిశుభ్రత, పరిసరాలు పరిశుభ్రంగా ఉన్నాయి. రెండవది నేను చూసింది ఓపీ సర్వీసులు. ఇటీవల మేము 30 సూత్రాల ప్రణాళిక తీసుకొచ్చి 30 నిమిషాల్లోనే ఓపీ సర్వీసులు చేయాలి, అదే రోజు పరీక్షలు నిర్వహించాలా, నిర్వహించిన తర్వాత అదే డాక్టర్ మధ్యాహ్నం మళ్ళీ పరీక్ష రిజల్ట్స్ వచ్చిన తర్వాత అదే పేషెంట్ని చూడాలి అనేది పెట్టాను. ఆ విధంగానే చాలా మంది పేషెంట్లను ఓపీ ఉన్న పేషెంట్ని అడిగాను, ఎంతసేపట్లో మీకు టోకెన్ జనరేట్ అవుతుంది, 5 నుంచి 10 నిమిషాలు, 15 నిమిషాలు చూశాను జనరేట్ అయిన సమయం. తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎంత సమయం పట్టింది, 5 నుంచి 10 నిమిషాలు. లేదా పరీక్షలు నిర్వహించాలంటే 5 నుంచి 10 నిమిషాలు, లేదా మందులు కావాల్సిన వాళ్ళు అంటే కూడా 15 నిమిషాలు, అరగంట. మందుల దగ్గర మాత్రమే కాస్త ఇది కనిపించింది క్యూ. చాలా మందిని అడిగాను, మేము ఎప్పటి నుంచో వస్తున్నామయ్యా, గతంలో బాగా సమయం పట్టేది, ఇప్పుడు అరగంట ఒక్కోసారి గంట పడుతుందని. కారణాలు అన్వేషిస్తే ఇంకొంచెం 2 కౌంటర్లు పెంచాల్సిన అవసరం ఉంది, 2 కౌంటర్లు పెంచాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా కూడా చర్యలు చేపడతాం. ఇక భోజనం ఎలా ఉంది చూశాను, నేనే స్వయంగా తిని చూశాను. రుచికరంగా పేషెంట్ కూడా అడిగాను, మీకు రుచికరంగా అనిపిస్తుందా, ఉంది. పోషక విలువలు ఉన్నాయా, పూర్తిగా ఉన్నాయి. 2417 కిలో క్యాలరీల ఇది ఇస్తున్నారు, సఫిషియెంట్గా ఉంటుంది. మంచి ఒకరోజు ఇడ్లీ ఇస్తున్నారు, రోజు ఉప్మా ఇస్తున్నారు. ఇటువంటివన్నీ బర్న్ వాళ్ళు కూడా వెళ్ళడం జరిగింది. పేషెంట్లు కూడా ఓపీ పేషెంట్లతో ఐపీల వద్ద కూడా అడిగాను నేను. అడుగుతూ ఎలా ఉంది, నవ్వుతూ మాట్లాడుతున్నారు లేదా సిబ్బంది నవ్వుతూ మాట్లాడుతూ తెలియకపోయినా నేను వెళ్ళినప్పుడు ఒక ఆమె నా నెంబర్ తెలియదమ్మా నువ్వే చూసుకో అంటే చాలా చాలా ఓపిక్గా అమ్మాయి నర్సింగ్ స్టాఫ్ ఫోన్ ఇచ్చి ఆ తన నుంచి తన ఫోన్ నుంచి తన ఆ అమ్మాయి ఫోన్ నుంచి తన ఫోన్కి చేసుకుని ఆ నెంబర్ తీసుకుని ఆ నెంబర్ లోడ్ చేసి, ఎందుకంటే ఈ హాస్పిటల్లో వీళ్ళని ఎన్రోల్ చేయడానికి మేము ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్ జనరేట్ చేద్దామని చూస్తున్నాం. రాబోయే రోజు ప్రతి వ్యక్తి హెల్త్ ప్రొఫైల్ ఇవ్వాలనుకుంటున్నప్పుడు ఈ ప్రతి జనరేట్ చేయాల్సింది. ఈ హాస్పిటల్లో జనరేట్ ఓపిక్గా చేసి ఆమె తెలియకపోతే మళ్ళీ చేస్తే ఆమె కూడా సంతృప్తికరంగా వచ్చిన ప్రతిసారి ఈ రకంగా చూస్తారు. మందులు కూడా నాకు గతంలో ఎక్కువసేపు పట్టేది, ఇప్పుడు ఆ పరిస్థితి లేదని. నాకు ప్రధానంగా కనిపించిన కొరత ఏంటంటే ఈ స్ట్రెచ్చర్లు, ట్రాలీలు తీసుకెళ్ళడానికి నేను ఇవే ఎక్కువ చూస్తుంటా కూడా మీడియాలో కూడా, దానికి సిబ్బంది కొరత ఉంది. ఇప్పుడు ఇటీవల మేము సమీక్షలు నిర్వహిస్తూ అనేక నియామకాలు చేపడుతున్నాం. మీరు ఫార్మసిస్టులకు కానీ లేదా పారామెడిక్స్ కానీ లేదా ల్యాబ్ టెక్నీషియన్స్ కి ఎఫ్ఎన్ఓలు ఎంఎల్ఓలు కూడా చేస్తున్నాం. కానీ అయినప్పటికీ కూడా ఈ స్ట్రెచ్చర్లు, ఈ వీల్ చైర్లు తీసుకెళ్లే ఎఫ్ఎన్ఓలు ఎంఎన్ఓలు అంటారు వాళ్ళని, వాళ్ళ కొరత తక్కువగా ఉంది, ఎక్కువ ఉంది. ఇక్కడ 300 అవసరమైతే విజయవాడ జీజీహెచ్ లో 138 మంది ఉన్నారు. దాంట్లో కొంతమంది సెలవులో ఉన్నారు, కొంతమంది అనాథరైజ్డ్ ఆబ్సెంట్ ఉన్నారు. అనాథరైజ్డ్ ఆబ్సెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి షోకాజ్ నోటీస్ ఇచ్చి వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. వాస్తవంగా పరిస్థితులు పెరిగినాయి, అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయని కూడా నేను చెప్పట్లేదు, ఇంకా చాలా చేయాల్సి ఉన్నాయి. అయితే డాక్టర్లు ప్రతి ఒక్క డాక్టర్, ప్రధానంగా డాక్టర్లు ఉండట్లేదు, ఓపీకి సమయానికి రావట్లేదు. నేను ఇవాళ చూశాను, అన్ని చోట్ల ఉన్నారు, అన్ని చోట్ల ఓపీలు ఉన్నారు, ప్రొఫెసర్లు ఉన్నారు, అసోసియేట్ ప్రొఫెసర్లు అందరూ ఉన్నారు, డాక్టర్లు ఓపీగా చూస్తూ ఉన్నారు. తర్వాత వీళ్ళే పేషెంట్ని మళ్ళీ మధ్యాహ్నం కూడా చూస్తున్నారు. సేవలు మెరుగయ్యాయి.
ఆ సంతృప్తి ప్రజల్లో, ఆ ఫీడ్బ్యాక్ కూడా ప్రజల నుంచి మాకు వస్తా ఉంది, మెరుగయ్యాయి మెరుగయ్యాయి అనే విషయాన్ని. అందుకే మేము నిరంతరం ఐవీఆర్ఎస్ చేసి, ముఖ్యమంత్రి గారు కూడా స్వయంగా ఐవీఆర్ఎస్ చేసి పరిస్థితి ఎలా ఉంది, సంతృప్తిజనకంగా ఉన్నాయా, ఆశాజనకంగా ఉన్నాయా, ప్రజల్లో సంతృప్తి లెవెల్స్ పెరిగాయా లేదా చూస్తున్నారు. పాజిటివ్ ఫీడ్బ్యాక్ వస్తుంది. ఎక్కడెక్కడ కొరతలు ఉన్నాయో వాటిని గుర్తించే ప్రయత్నం చేస్తున్నాం. దీర్ఘకాలికమైన ఏమన్నా మిషన్స్ బాగలేవు, ఫైనాన్షియల్ ఇంప్లికేషన్స్ వాటిని కూడా డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ ఆడిట్ కూడా చేశాం. ఆ దిశగా కూడా ప్రయత్నం చేసి కావాల్సినవన్నీ ఏపీఎంఎస్సీ ద్వారా తొందరలో వాటిని అన్నిటి కూడా ఏర్పాటు చేస్తాం. ఒక మందులో కూడా సప్లై కూడా పూర్తిగా మందులు ఉన్నాయి, నిరంతరం సమీక్షిస్తున్నాం. గత 1000 కోట్ల రూపాయలు అప్పు పెట్టిపోయిన నేపథ్యంలో ప్రభుత్వంలో ఇనిషియల్ గా ఇబ్బందులు వచ్చాయి, మందుల సరఫరా సరిగా లేదని. ఇప్పుడు అప్పులు చెల్లిస్తున్న వస్తున్న నేపథ్యంలో మందుల సరఫరా కూడా నిరంతరం సాగుతా ఉంది. జీబీఎస్కి సంబంధించి ఇమ్యూనోగ్లోబులిన్ కూడా సరఫరా దీంట్లో పెట్టాం సరిపడా. కానీ ముందు జాగ్రత్తగా చర్యగా కూడా దాదాపు 7,600 ఇండెంట్ కూడా ఇవ్వడం జరిగింది.